ఈరోజు నేను హిందూ సోదరులందరికీ ఒక విన్నపం చేయదలుచుకున్నాను. హిందూ దేశము అనే పేరు ఎప్పుడో మర్చిపోయాము, ఇండియా అయిపోయింది. అది వేల సంవత్సరాల సంస్కృతి ఉందా, పదివేల సంవత్సరాల సంస్కృతి ఉందా, ఎన్ని యుగాల సంస్కృతి అన్నది కూడా మనం మర్చిపోదాం. రామాయణం జరిగిందా ఒక కథన, భారతం జరిగింది జరిగిందా ఒక కథన, రాముడు దేవుడా, ఇవన్నీ కూడా మర్చిపోదాం. కాకపోతే ఒకటి, ప్రపంచ చరిత్ర చూస్తే ఈ రిలీజియన్స్, ముఖ్యంగా కొత్తగా వచ్చిన రిలీజియన్స్, కొత్తగా అంటే గత రెండు మూడు వేల సంవత్సరాలు వచ్చిన రిలీజియన్స్ గురించి మనం మాట్లాడదాం. ఈ హిందూ మతము అనుకోండి, హిందూ ధర్మము అనుకోండి, సనాతన ధర్మము అనుకోండి, వేదాలకు సంబంధించిన ఏదైనా అనుకోండి, ఏది ఏ విద్య ఉద్దేశం ఉన్నా కూడా దీని ద్వారా విపరీతమైన వాయలెన్స్తోని, మత మార్పిళ్లతోని, అరాచకాలతోని జరిగింది చాలా తక్కువ. నేను పెద్ద జ్ఞానిని కాదు, బట్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇది పెద్దగా లేదు. వేరే మతాలు చూస్తే, ఇప్పుడు వేరే దేశాలు చూస్తే అవి ఖచ్చితంగా పాశ్చాత్య దేశాలన్నీ యూరోపియన్స్ మోస్ట్లీ క్రిస్టియానిటీ అయిపోయింది, తర్వాత ముస్లిమ్స్ అయింది. ఈరోజు యూకేలో కూడా ముస్లిమ్స్ పెరుగుతున్నారు. ముస్లిమ్స్కు క్రిస్టియన్స్కి వాళ్ళు అబ్రహామిక్ రిలీజన్స్ ఒకే దేవుని దగ్గర నుంచి ఒకే తండ్రి దగ్గర నుంచి వచ్చినా కూడా వాళ్ళ వాళ్ళ గొడవలు అయిపోయి ఒకళ్ళనొకళ్ళు చంపుకొని ఆ విధంగా చేశారు. చివరికి ఒకటే దేశం మిగిలింది, అది భారతదేశం, హిందూ దేశం ఏదైనా అనుకోండి. అక్కడ కొన్ని చిన్న చిన్న గొడవలు ఉన్నా, ఒక చిన్న చిన్న దేవుళ్ళకు సంబంధించిన శై శైవులని వైష్ణవులని ఉన్న అప్పుడప్పుడు అలా జరిగినా కూడా ఓవరాల్గా కొంత సనాతన ధర్మం మీద యూనిఫామిటీ ఉండి ఆ విధంగా నడిచింది గత వేల సంవత్సరాల నుండి. ఎప్పుడైతే ముస్లిమ్స్ రావడము, తర్వాత క్రిస్టియన్స్ రావడంతో ఇప్పుడు చాలామంది అన్నారు యేసుక్రీస్తుది ఆల్మోస్ట్ ఇమీడియట్గా టూ థౌజండ్ ఇయర్స్ ముందు యేసుక్రీస్తు చని జని I mean జన్మించి చనిపోయాక వాళ్ళ మతం గురించి ఇండియా కేరళకు వచ్చారు, అక్కడ చర్చిలు కట్టారు, అవన్నీ ఓకే. సో అవన్నీ కూడా మనం రెస్పెక్ట్ ఇస్తున్నాం. ఇక్కడ ఇంకో విషయం ఏంటి అంటే, ఒకసారి ముస్లిమ్స్ వచ్చాక మ్యాక్సిమం రిలీజియస్ కన్వర్షన్స్ చేశారు. ఎప్పుడు వాళ్ళు ఇది వీళ్ళు అనొచ్చు, ఈరోజు ఈ ముస్లిమ్స్ are ఈరోజు పర్టికులర్గా ఏ ముస్లిమ్స్కి సపోర్ట్ చేస్తున్న ఈ మతాధికారులు వాళ్ళు అనొచ్చు, మేము నాలుగైదు వందల సంవత్సరాలు ఇండియాను పరిపాలించాము, మేము అనుకుంటే మొత్తం హిందువులను అందరినీ ముస్లిమ్స్ మార్చగలిగితే కలిగేవారం కదా, మేము మార్చలేదంటే. ఎందుకు మార్చలేదు? వాళ్ళు వైలెన్స్తో చేశారు, వాళ్ళ దగ్గర శక్తి లేకపోతే. ఎందుకంటే అందరూ జనరల్గా ఈ ముస్లిమ్స్ యుద్ధాలకు వచ్చినప్పుడు ఎవరు లేడీస్ రాలేదు. ఈ ఈ చరిత్ర గురించి నేను ఎక్కువ చెప్తే బాగుండదు. వాళ్ళు వచ్చి ఇక్కడ ఆడవాళ్ళతోనే పెళ్ళిళ్ళు చేసుకోవడం ఏదో చేసి ఇక్కడే పిల్లలను కానీ ఆ విధంగా వాళ్ళ మతాన్ని సం ప్రాచుర్యం చేసుకునేట్టు చేశారు. అది కాకుండా ఇక్కడి వాళ్ళని ఎందుకు అందరినీ కన్వర్ట్ చేయలేదు అని అంటే వాళ్ళకి అంత సపోర్ట్ లేదు కాబట్టి హిందూ రాజులను వాళ్ళు సపోర్ట్ తీసుకున్నారు, హిందువులను వాళ్ళ సైనికులుగా చేసుకున్నారు. ఎక్కడెక్కడైతే వాళ్ళు చేయగలిగినరో అక్కడక్కడ చేశారు. అది అల్లావుద్దీన్ ఖిల్జీ దగ్గర కానీ, మొఘల్ సామ్రాజ్యంలో బాబర్ నుంచి కానీ, లాస్ట్కు ఔరంగజేబు, బహదూర్ షా జఫర్ మార్గ్ నుంచి కానీ వాళ్ళ పవర్ ఎక్కడ వరకు ఉంటే, ఒకవేళ పవర్ దాటిపోతే మనకు సామెత ఉంటుంది, పిల్లిని కూడా ఒక మూలకు పెట్టి కొడితే అది పులిలాగా అవుతుందని. అటువంటి సిచ్యువేషన్లో వాళ్ళు వదిలేశారు భయపడి. అంతేగాని వాళ్ళు మత మార్పిడి చేయకుండా ఉండ ఎందు ఎందుకనంటే ఆ రిలీజియన్ స్టార్ట్ అయిందే వేరే మతాలు కంటే మన మతం గొప్పది అనే ఒక సాంప్రదాయంతోనే స్టార్ట్ అయింది. అదే క్రిస్టియన్స్ లోపల కూడా అదే ఉంది. క్రిస్టియన్స్ బైబిల్ లోపల వాళ్ళు చెప్పేది, వాళ్ళు పాస్టర్స్ వాళ్ళు చెప్పే దాంట్లోనే క్రీస్తు దేవుడు నేను ఒక్కడే, క్రీస్తు దేవుడే ఉన్నాడు, యేసుప్రభువే దేవుడు, మిగిలిన వాళ్ళు ఇవ్వళ్ళు దేవుళ్ళు కాదు, ఆ విగ్రహారాధనలు చేయకూడదు. ఈ సందేశము, ఈ సువార్తలు అనేవి ప్రపంచవ్యాప్తంగా చేసి అందరినీ క్రిస్టియన్స్గా కన్వర్ట్ చేయాలని వాళ్ళు చెప్తున్నారు. ఇది వాళ్ళే చెప్తున్నారు. సో వాళ్ళు ఆరు వందల సంవత్సరాల తర్వాత, క్రిస్టియానిటీ వచ్చిన ఆరు వందల సంవత్సరాల తర్వాత ముస్లిమ్స్ రావడము, అల్లా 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 అది మొహమ్మద్ ప్రవక్త రావడము, అప్పుడున్న ప సిచ్యువేషన్స్ని బట్టి ఈ అరబ్ కంట్రీస్ లోపల అవన్నీ చేశారు. తర్వాత ఒక్కొక్కటి వాయిలెన్స్తోనే యుద్ధాలు చేసి వాళ్ళ అధికారం కోసం చేశారు. అధికారంతో పాటు వాళ్ళకి రిలీజియన్ కూడా కావాలి. ఎందుకంటే ఇస్లాం లోపల రిలీజియన్ను అధికారము సెపరేట్ కాదు, అది మనకు హిస్టరీలో తెలుసు. సో ఎక్కడెక్కడైతే రిలీజన్ ఎక్కువ ఉంటుందో అక్కడ అధికారం సంపాదించుకున్నారు, ఎక్కడెక్కడైతే అధికారం ఉందో అక్కడ రిలీజన్ను స్ప్రెడ్ చేసేసారు. అందుకే ఇప్పుడు కొన్ని చైనా లాంటి కొన్ని దేశాల లోపల ఎక్కువ రిలీజియన్ స్ప్రెడ్ కావడం కూడా కమ్యూనిస్టులు రాగానే దాన్ని బహిష్కరించడం ఏదో విధంగా చేశారు. అందుకే అలాంటి దేశం లోపల వాళ్ళు పెద్దగా చేయట్లేదు. అట్లానే అక్కడ కూడా ఉన్నారు ముస్లిమ్స్ కూడా మెజారిటీలోనే ఉన్నారు కొంతవరకు. ఇప్పుడు ఇవన్నీ చేసేసి ఇప్పుడు హిందూ దేశం లోపల, ఇండియా లోపల మనకు తెలుసు పాకిస్తాన్ ఏ విధంగా డివైడ్ అయిందండి. ఒక ఇస్లాం సెపరేట్ కంట్రీ కావాలని డివైడ్ అయింది. అట్లా అని చెప్పి అందరూ ముస్లిమ్స్ అందరూ అక్కడికి వెళ్ళిండ్రా అంటే వాళ్ళు ఏదో హిందూ దేశం మీద ప్రేమ ఉండి వెళ్ళలేదు అని అనుకోవడం పొరపాటు. అవకాశం లేకుండా వెళ్ళలేదు. ఎక్కడైతే అవకాశం ఉందో మన తెలంగాణ నిజాం లోపల అక్కడ కూడా వాళ్ళు ఇస్లామిక్ చేయడానికి ట్రై చేసిండ్రు. ట్రై చేసేసి అది పాసిబిలిటీ కాలేదు కాబట్టి పోయే వాళ్ళందరూ పోయినరు. ఇక పోని చేతగాని వాళ్ళు, పోలేని వాళ్ళు ఇక్కడే మేము ఉంటాము, మేమే భారతదేశానికి సపోర్ట్ చేస్తామని అన్నారు. తర్వాత మనకి ఈ ఓల్డ్ సిటీ లోపల ఎన్ని గొడవలైనాయి ముస్లిమ్స్తో, ఇవన్నీ కూడా మనకు తెలుసు. ఇప్పుడిప్పుడు కొంత మారుతున్నది. ముస్లిమ్స్ లోపల కూడా కొంతమంది చదువుకున్న వాళ్ళు, కొంతమంది తెలుసుకున్న వాళ్ళు దేశం గురించి ఆలోచించిండ్రు. మనం ఎందుకంటే పాకిస్తాన్కు పోయినా మనకి ఇంత ఫ్రీడమ్ ఉండదు, అరబ్ దేశాలకు పోయినా ఇంత ఫ్రీడమ్ ఉండదు ముస్లిమ్స్ అయినా కూడా అని, అక్కడ కూడా వాళ్ళని ఏ విధంగా చూస్తారో అని ఆ ఉద్దేశంతో వాళ్ళు తెలుసుకున్నారు. అయితే ఇప్పుడు ఇక్కడ చదువుకున్న వాళ్ళు జా జాకీర్ నాయక్ లాంటి వాళ్ళు ఏ విధంగా ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. ఓకే, నువ్వు క్రిస్టియన్వే కాదు, ఇస్లాం ఏదైనా నీ దేవుడు గొప్ప అని నీ పూజించుకునేంత వరకు ఓకే. వేరే మతాలని ద్వేషించి వాళ్ళ మీద, ఇప్పుడు ముఖ్యంగా క్రిస్టియన్స్ మీద క్రిస్టియన్స్ మీద ఏంటి అని అంటే వాళ్ళు పాస్టర్స్ అందరూ వచ్చి కే వాళ్ళు ఒకటి ప్రచారం చేస్తున్నారు. ఆ ప్రచారం మామూలుగా మా దేవుణ్ణి పూజించు అని ప్రచారం చేయలేదు. నేను చూస్తున్నా మా కాలనీలో కూడా అంతవరకు ఓకే. ఎందుకంటే హిందూ హిందువులు కూడా మన దగ్గర ఉన్నారు. విష్ణునే పూజించండి, వెంకటేశ్వర స్వామినే పూజించండి, శివుణ్ణి పూజించండి అనేవాళ్ళు ఉన్నారు. అంతేగాని వేరే దేవుళ్ళ మీద దుమ్మెత్తి పూజించలేదు, వాళ్ళ క్యారెక్టర్స్ని అసాసినేట్ చేయలేదు. ఇప్పుడు ఈ క్రిస్టియన్స్ ఏం చేస్తున్నారు, రాముడి క్యారెక్టర్, రాముడు దేవుడే కాదు అని రాముడి క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తున్నారు. నీ ఇంతవరకు నీ యేసుక్రీస్తుని క్యారెక్టర్ ఎలాంటిదో అది నీకు తెలుసు, ప్రపంచానికి తెలుసు. ఎవరి క్యారెక్టర్, ప్రతి ఒక్కళ్ళ క్యారెక్టర్, మొహమ్మద్ ప్రవక్త క్యారెక్టర్ ఏంటిదో అందరికీ తెలుసు. ఇక్కడ సమస్య వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్, వాళ్ళ వాళ్ళ మతాలను వృద్ధి చేసుకోవడం అంటే వాళ్ళ మతాలను పెంచుకోండి. కాకపోతే ఎదుటోళ్ళ క్యారెక్టర్ని ఇప్పుడు హిందువులు వచ్చి మీ దగ్గర ఇన్ని ఇన్ని కులాలు ఉన్నాయి, ఇన్ని ఇప్పుడు ఒకడు అజయ్ బాబాని ఒకటి చెప్తుంటాడు, ఎప్పుడైనా దళితులు దళితులు అంటారు. దళితుల లోపల ఇప్పటికీ హిందూస్ ఉన్నారు, దళితులు అందరు క్రిస్టియన్స్ కాలేరు. కానీ వాళ్ళను దళితుల మీద ఏదో ఒక విద్వేషం చేసి వేరే కులాలకి అగేనిస్ట్ చేసి వాళ్ళని కూడా మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. అది ఇప్పుడు అందుకోసమే ఈరోజు ఇండియా లోపల ఉండే ఎనభై మంది హిందువుల లోపల majority non Brahmins, non upper caste వాళ్ళే ఉన్నారు. అయినా కూడా హిందూ ధర్మం ఎందుకు ఇంకా నడుస్తుంది అని అంటే ఈ మెజారిటీ లోపల అన్ని కులాల వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఎస్సీ ఎస్టీ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు ఉన్నారు. వీళ్ళు ఈ కన్వర్టెడ్ క్రిస్టియన్స్ ఎప్పుడైతే హిందువుగా ఉండి ఒక తరం రెండు తరములు చేసి కన్వర్టెడ్ క్రిస్టియన్స్తోనే ఈ పె పెంట అంతా వచ్చేస్తుంది.
వీ వీ వీళ్ళే హిందూ దేవుళ్ళ మీద రాళ్ళు ఎత్తుతున్నారు, వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేయడానికి ట్రై చేస్తున్నారు. కాబట్టి అట్లీస్ట్ మిగిలిన హిందువులు మన దేశాన్ని రక్షించుకోవాలంటే హిందూ ఎక్కడైతే చాలామంది ఒప్పుకున్నారు కూడా, వేరే మతాలు కూడా ఈరోజు భారతదేశం లోపల అందరికి అంతో ఇంతో కలిసి ఎందుకుంటున్నారంటే హిందువుల మెజారిటీ ఉంది కాబట్టి. హిందువుల మెజారిటీ లేకపోతే ఈ దేశం కూడా ముక్కలు ముక్కలు అయిపోతుంది, వైలెన్స్ స్ప్రెడ్ అవుతుంది. బో దయచేసి ఈ మెసేజ్ హిందువులందరికీ, ఏ కులం ఏ మతం పక్కన పెట్టండి. ఎందుకంటే కులాలు మతాలు ఒకప్పుడు మనం అరాచకాలు జరిగినాయి, అవన్నీ చేస్తున్నాం. అది అన్నీ ఇప్పుడు చేసేసి ఒక కాన్స్టిట్యూంట్ తెచ్చుకొని అందరి మతాలకి వాల్యూ ఇవ్వాలని చేస్తున్నాం. అయినప్పుడు వేరే మతాల వాళ్ళు హిందువులు ధర్మాన్ని, హిందూ సనాతన ధర్మాన్ని అది ఎందుకు పనికిరాంది ఆ విధంగా క్రిటిసైజ్ చేయకండి. నువ్వు పాటించకు, నువ్వు నాస్తికుడుగా ఉండు. ఎవడో గోగిని అని ఒక నాస్తికుడు ఉన్నాడు, వాడి నాస్తికం దేవుణ్ణి నమ్మకపోతే నమ్మకపో. వాడు వచ్చేసి ప్రతి ఒక్కళ్ళ దాంట్లో ఏలు పెట్టి నువ్వు ఇదెందుకు నమ్ముతున్నావు అదెందుకు, ఎవరి నమ్మకం వాళ్ళది. ఇప్పుడు నమ్మకం అని అంటే మనం ఏ తల్లికి ఏ తండ్రికి పుట్టింది అనేది గ్యారంటీ చెప్పలేము. అయినా కూడా నా ఒక నమ్మకంతోనే, తల్లి చెప్పిన నమ్మకంతోనే తండ్రి అని చెప్తుంటాం. ఇంకా మనం ఆ లెవెల్ దాటి పోతే ఇంకా అగ్లీగా అయిపోతుంది. ఒకటి గుర్తుంచుకోండి, ముఖ్యంగా హిందువులు ఎనభై శాతం హిందువులు ఉంటే అది ఎనభై శాతం మీకు అరవై శాతం ఎప్పుడైతే వీళ్ళంతా మార్చి చేస్తారో హిందూ దేశం ముక్కలు ముక్కలు అయిపోతుంది. అప్పుడు ఎవరికి వాయిలెన్స్ ఒకటే ఉంటుంది. ఈరోజు విశ్వ హిందూ పరిషత్తు, ఆర్ఎస్ఎస్ వీళ్ళంతా హిందువులు ఎందుకు స్ట్రాంగ్గా చేస్తున్నారంటే ఆ అరాచకాలను ఇంకా ఇండియా లోపల అవుతుంది కదా, దాన్ని తగ్గించడానికి చేస్తున్నారు. ఒకవేళ అది ఫ్రీగా ఉంటే ఈ మిషనరీస్తోని మదర్ తెరిసా మీద కూడా చాలా కామెంట్స్ వచ్చాయి. ఆమెకు భారతరత్న ఇచ్చాం మనం రెస్పెక్ట్ చేసి. ఆమె ఆమె కూడా చనిపోయిన వాళ్ళని వాళ్లకు స్వర్గం వస్తుందని బ్యాప్టైజ్ చేసిన కథలు కూడా, కథలే కాదు చరిత్ర లోపల నిజాలు కూడా ఉన్నాయి. అయినా కూడా మనం ఆమెను గౌరవిస్తున్నాము, మదర్ తెరిసా అని అంటున్నాం. సో ఎదుటి హిందువులందరినీ గౌరవిస్తున్నారు, కానీ వీళ్ళెవ్వరు వాళ్ళ మతాల కోసం హిందువులను గౌరవించట్లేదు, హిందూ దేవుళ్ళను కించపరుస్తున్నారు. అందుకోసం ఇది మనం ఇలాగే చేస్తే నేను ఇంకో ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఎన్నో ఉంటాను, వేరే వాళ్ళు అందరు ప్రతి ఒక్కళ్ళు కలకాలం ఉండరు. బట్ ఈ జన ఈ దేశం గురించి, దేశం ఆల్రెడీ వేల సంవత్సరాల నుంచి ఎన్నో అరాచకాలతో ఉంది. ముఖ్యంగా లాస్ట్ థౌజండ్ ఇయర్స్ లోపల మనకు అంతో ఎంతో ఫ్రీడమ్ వచ్చింది ఈ వీళ్ళందరితో కొట్లాడినాక. మళ్ళీ ఇది ఒక అనా అనాగరిక దేశంగా మారి ఇక్కడ మనుషులు బ్రతకాలంటేనే ఎంతో ఇబ్బంది పడి బ్రతకాల్సిన పరిస్థితి వస్తుంది. ఇవన్నీ మనం కంటిన్యూ చేస్తే ఈరోజు ముస్లిమ్స్ కానీ సోకాల్డ్ క్రిస్టియన్స్ కానీ ఇండియా లోపల వాళ్ళు స్వతంత్రంగా ఉంటుండ్రు, వాళ్ళు మాట్లాడగలుగుతున్నారు. ఇవే మాటలు క్రిస్టియన్స్ పోయి ఈ అజయ్ బాబు లాంటి వాళ్ళు పోయి అరబ్ కంట్రీలో చేయగలుగుతారా? ఇలాంటి వాటికి ఇండియన్ సిటిజన్షిప్ క్యాన్సిల్ చేయించాలి.
ఇప్పుడు ఈ సోకాళ్ళు ఇలా చెప్పుకునే పాస్టర్స్కి విదేశాల నుంచి ఎన్నో నిధులు వస్తున్నాయి. ఇదంతా ఒక కుట్ర, కాన్స్పిరసీ. ఇండియా లోపల ఉన్న ఐక్యతను, ఇండియా లోపల ఉన్న ఒక మంచితనాన్ని చేసి ఇండియాని డిస్టర్బ్ చేయడానికి ఇది ఒక కుట్ర. వీళ్ళందరి మీద ఏ ఒక సిబిఐ లాంటి పెడితే అప్పుడు తెలుస్తుంది. ఒక ఇంటర్వ్యూలో అజయ్ బాబు అన్నాడు, ప్రతి ఒక్కళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ రేట్లు చేయించండి అని. ఇతని మీద రేట్స్ చేయిస్తే తెలుస్తుంది ఇతనికి ఎంత సోర్స్ ఆఫ్ ఇన్కమ్ వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది, అవన్నీ ఇన్డెప్త్గా పోవాలి. ఇలాంటి వాళ్ళ మీద పోతే కానీ తెలుస్తుంది. సో నా ఒకటే రిక్వెస్ట్, వేరే ఎవరి మతం వాళ్ళు చేసుకోండి, వేరే మతాలను దూషించకండి. వేరే మతాల లోపల తప్పులు వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, చూసుకొని చేస్తారు. అంతేగాని నువ్వు ఇప్పుడు నీ మతాన్ని నీ నీ చర్చికి వచ్చేసి అక్కడ ఎవరైనా బలవంతంగా చేస్తే ఓకే, అది తప్పే. నీ ఇంటికి వచ్చేసి నా హిందూ హిందువులను హిందువులుగా మారండి, హిందువులుగా మారితే ఇది వస్తుంది అది వస్తుందని మభ్య పెడితే తప్పే. రోగ రోగిష్టులందరినీ డ్రామాలు చేసేసి, దాని మీద సినిమాలు కూడా వచ్చాయి, డ్రామాలు చేసేసి క్రిస్టియన్స్ వాళ్ళ పాస్టర్సే ఒప్పుకుంటారు, మేము కొన్ని డ్రామాలు చేసి అవి తప్పని తెలుసుకొని ఇప్పుడు తెలుసుకున్నామని. ఈ ఇప్పుడు ఈ అజయ్ బాబు లాంటి వాళ్ళు ఇంకా అదే దారిలో పోతున్నారు. ఏదో రోజు అజయ్ బాబు లాంటి వాళ్ళు ఇండియా నుంచి బహిష్కరించబడతారు, లేకపోతే మళ్ళీ మారి హిందూ మతాలకైనా వస్తారు. ఎందుకంటే అలాంటి నికృష్టపు బుద్ధులు ఉన్నాయి కాబట్టి ఆ బుద్ధులు మారితే మంచి వాళ్ళు అవుతారు, లేకపోతే మళ్ళీ దేశం బహిష్కరణ కావాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది ఎవడబ్బ సొమ్ము, ఎవరు నువ్వెవరు చేయటానికి అని గొంతుందని అడ్డదిడ్డంగా మాట్లాడుతుంటారు. మనకు కాన్స్టిట్యూషన్ ఉంది ప్రతి దగ్గర. ఇప్పుడు మధ్యప్రదేశ్ లోపల మత మార్పిడి చేయకూడదు అని ఒక లా తీసుకొచ్చి తొమ్మిది స్టేట్లు చేస్తే వీడికి మత మార్పిడి వాడెవడు చేయటానికి, ఎవడి మతం వాడిది అంటున్నాడు. అంటే నీకు గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడిపినట్టు నువ్వు మత మార్పిడి చేస్తున్నావు. ఇది ఒక క్రిస్టియన్స్ మాత్రమే చేయొద్దని రాయలేదు, ముస్లిమ్స్ మాత్రమే చేయొద్దని రాయలేదు, హిందువులు కూడా ఎవరైనా చేస్తే అది కూడా వాళ్ళకి అప్లికబుల్ అవుతుంది. అయినా అయినా ఎందుకు గుమ్మడికాయ దొంగలాగా? ఎందుకంటే నీ తప్పు ఉంది కాబట్టి నువ్వు దాని మీద రిఫ్లెక్ట్ అవుతున్నావు. సో హిందూ సోదరులకు అందరికీ ఇండియా ఇంకొక పది కాలాలు ఇండిపెండెంట్గా ఉండాలి అని అంటే హిందుత్వం ఇండి ఇండియా లోపల హిందుత్వం ఉన్నంత వరకు ఏమి డోకా లేదు. స్టాలిన్ లాంటి సనాతనాన్ని, స్టాలిన్ వాళ్ళ కుటుంబం వాళ్ళని సనాతనాన్ని తిట్టినా కూడా హిందువులందరూ వాళ్ళకు ఓటేసిండ్రు. లేకపోతే వాళ్ళు తమిళనాడులో హిందువులు ఓటేయకపోతే వాళ్ళు ఎక్కడ గెలుస్తారు? సో ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఇది ఒకటి మెసేజ్, అడ్వాన్స్ మెసేజ్. ఇంకొక యాభై అరవై సంవత్సరాల భారతదేశం ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు మనకందరూ శత్రువులు అయిపోయినారు. పక్కన పాకిస్తాన్ శత్రువు అయిపోయింది, బంగ్లాదేశ్ను వాళ్లకు ఇండిపెండెన్స్ ఇచ్చినా వాళ్ళు శత్రువులు అయిపోయినారు.
అమె అమె అమెరికా ఒక గొప్ప దేశం అనుకొని అది కూడా ఒక విధమైన శత్రువు, మన పా పక్కనున్న మన శత్రువులకు సపోర్ట్ చేస్తుంది, చైనా సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు ఇటువంటి పరిస్థితి లోపల మన దేశాన్ని కాపాడాలంటే ఈ సోకాల్డ్ ఎనభై పర్సెంట్ ఎవరైతే దేశం గురించి ఆలోచిస్తున్నారో వాళ్ళు మాత్రమే. నూట నలభై కోట్లు నూట యాభై కోట్ల కనీసం ఒక నూరు నూట ఇరవై కోట్ల మంది దేశం గురించి ఆలోచించే వాళ్ళు ఉంటే కనీసం ఇప్పుడైనా దేశం గురించి, టెక్నాలజీ డెవలప్మెంట్ గురించి ఆలోచించండి. వేరే ఇంకా మళ్ళీ మనం అమ్ముడు పోకుండా, మనం బానిసలు కాకుండా చూడాలి అంటే మనం మనం డెవలప్ కావాలి. ముఖ్యంగా ఇలాంటి నీచులు ఎవరైతే రిలీజన్ మీద, నమ్మకాల మీద అడ్డదిడ్డంగా వాగి అడ్డదిడ్డంగా చేస్తుండ్రో వాళ్ళని బహిష్కరించండి. అయితే కానీ మన దేశం బాగుపడుతుంది. జై హింద్.